ఐబొమ్మ పైరసీ కేసులో తవ్వే కొద్దీ కొత్త లింకులు బయటపడుతూ ఉన్నాయి. పోలీసు కస్టడీలో ఉన్నటువంటి ఐబొమ్మ రవి విచారణలో అనేక కొత్త విషయాలను చెబుతున్నాడు. పైరసీ నెట్వర్క్లో కీలకమైనటువంటి లింకుల గురించి మరింత సమాచారం పోలీసులకైతే తెలిసింది. మొదట్లో ఐబొమ్మ యాప్ నుంచి ఓటీటీలో రిలీజ్ అయినటువంటి సినిమాలే ప్రదర్శించేవాడు. ఆ సమయంలో తన వెబ్సైట్ను బెట్టింగ్ యాప్లకు గేట్వేగా మార్చాడు. బెట్టింగ్ యాప్ల నుంచి వచ్చినటువంటి సొమ్ముతో మూవీ రూల్స్, తమిళ్ రాకర్స్ వంటి వెబ్సైట్లతో పాటుగా హిందీ భాషకు సంబంధించినటువంటి సైట్ల నుంచి కూడా సినిమాలను కొనుగోలు చేశాడట. వేలాది సినిమాలు కొనుగోలు కోసం క్రిప్టో కరెన్సీ వాడినట్లుగా ఐబొమ్మ రవి పోలీసులకైతే వివరించాడు. క్రిప్టో ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఎన్క్రిప్టెడ్ ఫార్మేట్లో ఉండడం వల్ల డబ్బులు ఎవరి నుంచి ఎవరికి వెళ్తున్నాయో తెలుసుకోవడం అయితే చాలా కష్టం. పైరసీ ఆపరేషన్ ఇక్కడ పోలీసులకు కానీ అంతర్జాతీయ భద్రతా సంస్థలకు కానీ దొరకకుండా కరేబియన్ దీవుల్లో ఒక ఆఫీస్ ఓపెన్ చేశాడు రవి. అక్కడి నుంచి 20 మంది ఉద్యోగులు నియమించుకొని సినిమా పైరసీ, బెట్టింగ్ ప్రమోషన్ ఆపరేషన్లను నిరాటంకంగా కొనసాగించాడు ఐబొమ్మ రవి. ఐబొమ్మతో పాటుగా తాను ప్రారంభించినటువంటి వెబ్సైట్లను మాత్రమే మూసివేయగలనని పోలీసులకి ఐబొమ్మ రవి చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇతర పైరసీ వెబ్సైట్ల గురించి తన దగ్గర ఎలాంటి సమాచారం లేదని, వాళ్ళతో ఆన్లైన్లోనే అన్ని లావాదేవీలు నిర్వహించానంటూ రవి చెప్పుకొచ్చాడు. అయితే పోలీసులు మాత్రం రవి విచారణకు పూర్తిగా సహకరించడం లేదంటూ వారు భావిస్తూ ఉన్నారు. క్రిప్టో లావాదేవీలతో పాటుగా మూవీ సర్వర్లను హ్యాక్ చేయడం గురించి మరిన్ని వివరాలు రాబట్టేటువంటి ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఐబొమ్మను మూసేసిన ఆన్లైన్ పైరసీకి ఏమాత్రం బ్రేకులు అయితే పడలేదు. గతం నుంచి ఉన్నటువంటి మూవీ రూల్స్ లాంటి పైరసీ సైట్లన్నీ యాక్టివ్గానే ఉన్నాయి. తాజాగా ఐబొమ్మ పేరుకున్నటువంటి పాపులారిటీని వాడుకొని ఆ పేరుకు దగ్గరగా ఉన్నటువంటి ఐబొమ్మ 1 లాంటి సైట్లు ఆన్లైన్లో ఇప్పుడు ప్రత్యక్షమవుతూ ఉన్నాయి. వీటిలో ఏ లింక్ మీద క్లిక్ చేసినా ఇతర పైరసీ సైట్లకి అది రీడైరెక్ట్ అవుతుండడం ఇప్పుడు పోలీసులకి తలనొప్పిగా మారింది.